ఓటు వేయడానికి వెళ్తున్నావా?
లేదు బ్రో, మాదేమో జనసేన, మాకేమో టీడీపీ సీట్ ఇచ్చారు. నువ్వు వెళ్ళట్లేదా బ్రో?
లేదు బ్రో, మాదేమో టీడీపీ, మాకేమో జనసేనకి సీట్ ఇచ్చారు.
నీదే పార్టీ?
జనసేన.
జనసేనకి ఎందుకు సపోర్ట్ చేయాలనుకుంటున్నావు?
ప్రజలకి మంచి జరుగుద్ది కాబట్టి.
నీదే పార్టీ?
టీడీపీ.
నువ్వు ఆ పార్టీకి ఎందుకు సపోర్ట్ చేయాలనుకుంటున్నావు?
ప్రజలకు మంచి జరుగుతుంది.
మరి వేరే పార్టీకి సపోర్ట్ చేస్తే?
జరగదు.
మరి మీ నాయకులు ఇద్దరు పార్టీలు కలిసి పేద ప్రజల కోసం పనిచేస్తున్నప్పుడు మధ్యలో మీరు కలవకపోవడానికి మీకేంటి నొప్పి?
భయ్యా, మీది ఏ నియోజకవర్గమో నాకు తెలీదు, మీ నియోజకవర్గంలో ఏ పార్టీ పోటీ చేస్తున్నా కూడా నాకు తెలియదు. కానీ మీలాంటి వాళ్ళే పవన్ కళ్యాణ్కి ప్రాణం ఇస్తా ఉంటారు, పక్క పార్టీలకు ఓట్లు వేస్తారు.
బాబు అంటే ప్రాణం అంటారు, కానీ వేరే పార్టీని గెలిపిస్తారు. మీరిద్దరూ సపోర్ట్ చేయనప్పుడు మీ పార్టీలు రెండు ఓడిపోయినాయి, వేరే పార్టీ గెలిచింది. అలాంటప్పుడు పేద ప్రజలకు మంచి జరుగుద్దా? మీ తొక్కలో ఈగోలు పక్కన పెట్టి మీ నాయకుల కోసం ఓట్ల రూపంలో పనిచేయండి.
డెబ్బై సంవత్సరాల వయసులో ఒక ఆయన కష్టపడుతున్నాడు, సంవత్సరానికి కోట్లు కోట్లు వస్తున్నాయి, అవన్నీ వదిలేసి ఇంకో ఆయన కష్టపడుతున్నాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి వస్తున్నారంటే దాని అర్థం ఏంటి? వాళ్ళ జీవితాలు పక్కన పెట్టి మనకు పాతికేళ్ళ భవిష్యత్తు ఇవ్వడానికి. ఓసారి ఆలోచించుకోండి మరి.
ఇప్పటికైనా పోయేదేమీ లేదు. మీ నాయకులకు సహకరించి మీ ఆశయాలు నెరవేర్చుకోండి. అర్థమైందా?
లేదు కాదు కూడదు అన్నారనుకోండి, ఇప్పుడు మీరు కూర్చున్నారు, రేపు ఇదే ప్లేస్లో మీ పిల్లలు కూర్చుంటారు, అంతే. నూట డెబ్బై స్థానాల్లో ఎవరు పోటీ చేసినా సరే ముగ్గురు పోటీ చేసినట్టే. ఆలోచించుకోండి.
కూటమిని గెలిపించుకుందాం, రాష్ట్రాన్ని కాపాడుకుందాం.
కూటమిని గెలిపించుకుందాం, రాష్ట్రాన్ని కాపాడుకుందాం.
జై హింద్.
జై హింద్.